సంవత్సరం అంతాను మామిడికాయ ముక్కలు కావాలనుకోండి, పచ్చి మామిడికాయ ముక్కలు ఎలా చేసుకోవాలో నేను చెప్తాను చూడండి. మనకు ఎప్పుడు మామిడికాయలు దొరకవు కదా, ఉండవు కదా, పుల్లటి అసలే దొరకవు మనకు ఎప్పుడంటే అప్పుడు. అప్పుడు మనం ఏం చేయాలంటే పుల్లటి మామిడికాయలు తీసుకొనేసి అవి కడిగేసి పొట్టు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఆరడానికి టైం తొందరగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా ఎప్పుడు పుల్లటివి తీసుకోండి. మీరు పుల్లటివి లేని తీసుకున్నాడు అనుకోండి, ఇవి కొంచెం నిలువ ఉంటాయి కదా, అప్పటి వరకు మనకు అది స్వీట్ వచ్చేస్తాయి. అందుకని ఎప్పుడు చూసినా సరే టేస్ట్ చూసి పుల్ల మామిడికాయలు తీసుకోండి. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక 3-4 అవర్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఈ తడంతా మనకు మామిడికాయ ముక్కలకు ఉంటుంది కదా, ఆ తడంతా పోవాలి. ఆ తడంతా పోయిందనుకోండి మనకు ఒక్కొక్క ముక్క అంటుకోకుండా ఉంటాయన్నమాట. లేకపోతే ఇట్లా జిగురైపోయి అంటుకుంటాయి అన్నమాట. మనం 3-4 అవర్స్ అయిపోయాక ఇవి బాగా ఆరిపోతాయి. అప్పుడు కొంచెం పలసగా పోసుకోవాలి. ఇవి ఇందులో ఉన్నాయి, నేను పలసగా పోస్తాను. తర్వాత పోసాక అప్పుడు మనం మళ్ళీ జిప్ లాక్లో వేసుకొని స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి మామిడికాయ ముక్కలు. చూడండి, మామిడికాయ ముక్కల తడంతా పోయింది. తడ ముక్కలన్నీ ఇలా కవర్ వేసి ఇలా దూర దూరంగా ఇలా పెట్టాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. తడిపోయేసి 1 అవర్లో చూడండి ఎంత ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకొక నేను 2 అవర్స్ పెడతాను ఫ్యాన్ గాలికి. అప్పుడు ఏమవుతుందంటే మనం పప్పులో కనుక వేసుకుంటే కనుక ఇవి పచ్చి మామిడికాయ ముక్కల్లాగానే ఉంటాయి టేస్ట్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. మనం అదే ఎండకు పెట్టామనుకోండి ఏమవుతుంది, మనకు దగ్గరికి వచ్చేస్తాయి ముక్కలు వచ్చేసి, అది అంత టేస్టీ ఉండదు, మనకు పచ్చి మామిడికాయ టేస్ట్ రాదు. మీరు ఇలా చేసుకున్నారనుకోండి మీకు పచ్చి మామిడికాయ టేస్టే ఉంటుంది. చూడండి, ఇంకా దీన్ని నేను ఇంకొక 2 అవర్స్ ఉంచుతాను. ఫ్యాన్లోనే పెట్టాలి, ఎండలు పెట్టద్దు. ఫ్యాన్ ఫుల్ పెట్టి ఇలా ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. చూసారా మామిడికాయ ముక్కలు ఎంత మంచిగా ఎండినాయో. ఓన్లీ 3 అవర్స్ మనం ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టాం. చూడండి, ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఇట్లాంటి జిప్ లాక్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకుందాం ఫ్రిడ్జ్లో. మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు మనం కర్రీలకు పప్పులోకు వాడేసుకోవచ్చు. మనకు పచ్చి మామిడికాయ టేస్ట్ వచ్చేస్తుంది, మనకు మామిడికాయ లేవన్నది ఇది కూడా ఉండదు, ఇంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా జిప్ లాక్లో నింపేసేసాం, అయిపోయిందనమాట. ఇప్పుడు ఇవి మనకు ఇందాక ఫ్యాన్ కింద ఆరబెట్టేసాం కదా అవి. ఇవి చూడండి, ఇవి నేను 10 డేస్ బ్యాక్ చేశాను. ఎలా ఉన్నాయో చూడండి, ఫ్రిడ్జ్లో పెడితే అలా అయిపోతాయి. చూడండి అంత ఇట్లా చూడండి మనకు కావాల్సినప్పుడల్లా కొన్ని ముక్కలు తీసేసుకొని పప్పులో కానీ దేంట్లో అయినా సరే వాడేసుకోవచ్చు. మనకు సంవత్సరం అంతా ఇవి నిల్వ ఉంటాయి అన్నమాట మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే సేమ్ ఇలానే వచ్చేస్తాయి ఇవి కూడా. మనం ముక్కలు తీసేసుకొని వేసుకోవచ్చు. అదే మనం గాలికి ఆరబెట్టకుండా పెట్టుకున్నాం అనుకోండి, వాటర్ వచ్చేస్తుంది ఫుల్గా. ఇదంతా వాటర్ డ్రై అయిపోయిందిగా, ఇప్పుడు పొడి పొడిగా ఉంటాయి అన్నమాట. కొద్ది కొద్దిగా అంటుకుంటే మనకు తీసేస్తే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇట్లా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవి పప్పుల్లో కర్రీలో చేసుకోవచ్చు. కొన్ని ముక్కలు తీసేసుకొని మిక్సీకి, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా, కచ్చపిచ్చగా మిక్సీ కొట్టుకున్న పచ్చడి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి మామిడికాయ ముక్కలు.